విశాఖ జ్ఞానాపురం జీవీఎంసీ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఇరవై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు చిక్కిన data entry operator Chandrasekhar, outsourcing supervisor Venkataramana. మరణ ధృవీకరణ పత్రానికి నలభై వేలు డిమాండ్. ఇరవై వేలు ఒప్పందం కుదుర్చుకుని లంచం తీసుకుంటుండగా పట్టుబడిన సిబ్బంది. జీవీఎంసీ కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తున్న ఏసీబీ బృందం. విశాఖ జ్ఞానాపురం జీవీఎంసీ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఇరవై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు చిక్కిన data entry operator Chandrasekhar, outsourcing supervisor Venkataramana. మరణ ధృవీకరణ పత్రానికి నలభై వేలు డిమాండ్. ఇరవై వేలు ఒప్పందం కుదుర్చుకుని లంచం తీసుకుంటుండగా పట్టుబడిన సిబ్బంది. జీవీఎంసీ కార్యాలయంలో సోదాలు నిర్వహిస్తున్న ఏసీబీ బృందం.